ఈ మధ్య అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా సిగరెట్లు మందులు తాగుతున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దాని గురించి అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అట్లా వదిలేసారు.
అలా తెలిసే ఏంటి పాపం
తెలిసినా తెలియకపోయినా సిటీస్కి వచ్చి ఇలా చేయడం చాలా తప్పు కదా.
సిటీస్కి వచ్చి చేస్తున్నారు అంటే ఇళ్ళలో ఉండే వాళ్ళు చాలా మంది చేస్తున్నారు కదా.
చేస్తుంటారు, బట్ వాళ్ళ ఒపీనియన్.
అంటే అబ్బాయిలు చేస్తే కరెక్ట్, అమ్మాయిలు చేస్తే తప్పు.
అమ్మాయిలు అవును, అబ్బాయిలే కటింగ్ చేయించుకోవాలా, అమ్మాయిలు చేయించుకోకూడదు, అట్లనే ఉన్నాయి.
ఎందుకు? నేను చేయించుకుంటా, ఇప్పుడు చేయించుకున్నా.
భారతీయ సంస్కృతిగా అంటే మనకు నేర్పింది ఏంటంటే చాలా వరకు అమ్మాయిలు ఇలానే ఉండాలి, అబ్బాయిలు ఇలానే ఉండాలని కొన్ని రూల్స్ ఉన్నాయి.
భారతీయ అవును.
అమ్మాయిలు అంటే శారీలు కట్టుకోవాలా, చుడిదార్లు వేసుకోవాలా, చున్నీలు వేసుకోవాలా, చున్నీలు లేకోకుండా ఇప్పుడు తిరగడం అంట, ఇవన్నీ అసభ్యకరంగా ఉంటాయి.
అల్లు అర్జున్ పాటోటి ఉంటది, జీన్స్ ప్యాంట్ వేసుకున్న ప్రతి అమ్మాయి ఫాస్ట్ గానే ఉండాలని రూలే లేదు, సల్వార్ వేసుకున్న ప్రతి అమ్మాయి స్లోగానే ఉంటుందన్న గ్యారంటీ లేదు.
అట్లా అంటారా?
అవును. ఇప్పుడు RX 100 లో హీరోయిన్ పద్ధతిగా ఉంది, అవునా కదా? కానీ జీవితం నాశనం చేసింది అది.
ఇప్పుడు సినిమాటిక్ గా తీసుకుంటే వాళ్ళ డబ్బులకి, వాళ్ళ ప్రమోషన్స్ కి, వీటికి చాలా ఉంటాయి. సో వాళ్ళు ఏదైనా చేయగలరు. సో ఫస్ట్ స్టార్టింగ్ టైటిల్స్ లోనే చెప్తారు కదా, ఇందులో అసభ్యకరమైన అవి ఇవి, ఎవరిని ఇబ్బంది పెట్టాల్సింది కాదు, అది ఇది అని చెప్పేసి వాళ్ళు మూవీస్ చేస్తారు, వాళ్ళు డబ్బుల కోసం చేస్తారు, ప్రమోషన్ చేస్తారు, whatever it may be. అమ్మాయిలు ఎలా అయినా ఉంటారు, అందులో జీన్స్ వేసుకుంటారు, ఎలాగైనా రాస్తారు, సాంగ్స్ రాస్తారు, ఎట్లయినా ఉంటారు.
సరే, మీకు ఇష్టమైన ఐటమ్ సాంగ్ ఏది?
నాకా boys this is an item song. ఆ సాంగ్ టెంపర్లో అది
ఏంటది? ఓ రెండు లైన్లు పాడండి.
పాడాలా? ఏమున్నాయబ్బా సాంగ్ అంటే ఇప్పుడు మరి అంత గుర్తురాదు. వేరే నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
నెక్స్ట్ సరే, ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, చాలా భారీ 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 క్వశ్చన్. ఉల్లిపాయ కోస్తే ఏమైంది?
ఏమైతుంది? కోసుకొని తింటారు అంతే. కన్నీళ్ళు వస్తాయంటావా?
కాదు, ఇంకోటి
కోస్తే ఏమవుతుందంటే?
చెప్పబోతే టాస్క్, చెప్పబోతే టాస్క్.
ఉల్లిపాయ కోస్తే ఏమవుతుందబ్బా?
సరే, తమన్నది కావాలే స్టెప్ ఒకసారి రీక్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you, thank you, thank you so much. చేయండి. వా నువ్వు కావాలయ్యా.
అట్లా ఆడవన్నీ మనకు సెట్ కాదులే.
సరే, మీరు ఏం చేస్తారో ఏదైనా పాట పాడండి, లవ్ సాంగ్ కూడా పాడండి.
చిన్ను నన చిన్ను నన మరదే నా ఏలే, అది ఏదో వరద గిడతో
మరదా దాన్ని ఇంగ్లీష్లో పాడండి.
అవన్నీ కాదండి. మీరు jabardasth లో మంచిగా చేస్తుర్రు, మీరు మంచిగా పాపులర్ అవుతుర్రు.
మంచిగా చేయట్లా. అవలా అవలా.
అవలేదా? ఎందుకు అవలేదండి?
సరే అయ్యా,
మంచి స్కిట్ చేసిర్రు కదా, మీకెందుకు?
సరే సరే లేదు,
మంచి టాలెంట్ ఉంది మీలో, మంచి jabardasth లో మీరు కూడా దాన్ని ఏమంటారు, షకలక శంకరు దండ అనుకుంటా. మీ పేరేంటి?
నా పేరు మర్చిపోయాను. సరే, ఇదంతా srividya.
మీ పేరు చెప్పండి. srividya అని ఒక టైటిల్ పెట్టించేసి మీరు కూడా అమ్మాయిలు కొంచెం ఎంకరేజ్ చేసేసి వాళ్ళని jabardasth స్కిట్లలోకి తెచ్చి కమీడియన్ గాను వాళ్ళని కొంచెం పాపులర్ గా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సరే సరే సరే, ఈ రోజుల్లో ఎంతమంది అమ్మాయిలు కామెడీ చేస్తున్నారండి? ఇన్స్టాలో ఎవరైనా చేస్తున్నారా? అందరూ డ్యాన్స్లే కదా. నేనేం చేయను చెప్పండి?
ఇప్పుడు మీరు కామెడీ చేస్తున్నారు కదండి,
నాలాగే అందరూ ఉండాలని లేదు కదా.
ఏమో మీరు ఒకరే చాలు మాకు, మిగతా వాళ్ళంతా అవసరం లేదు. jabardasth లో మీరు ఒకరే చాలు, మీరు తోపు.
Okay okay, thank you, thank you. Fans is too much heavy duty. Okay, last question, February 14కి మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తాము, మావన్నీ హాస్టల్ బతుకులు. పొద్దున్నే వాళ్ళు ఏందో చేసింది ఇడ్లీలు తింటాము, మరి ఆఫ్టర్నూన్ అయితేనే ఆ క్లాసులకి వెళ్ళడం అంట, రావడం అంట, తినడం అనుకోవడం ఇంక అంతే.
సరే, హాస్టల్ లైఫ్ గురించి మీ మాటల్లో ఏం చెప్తారు?
హాస్టల్ లైఫ్ ఏంటుంటుందండి, ఇంట్లో అంటే గారెలు, బూర్లు, చికెన్లు, మటన్లు, బిర్యానీలు. ఇటు ఏంది ఉంటుంది, ఆ ఇడ్లీలు అంట, దోశలు అంట, అవి ఇవి ఇవి ఏంటి ఉండవు, మామూలే.
ఇప్పుడు మీ హాస్టల్ ఓనర్కి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు ఇప్పుడు ఆయన?
మా హాస్టల్ ఓనర్ చాలా మంచోడు. మాకు డబ్బులు కట్టకపోయినా కూడా అప్పుడప్పుడు కొంచెం సాయం చేస్తుంటాడు, అప్పుడప్పుడు తాపిస్తుంటాడు, మంచిగా ఉంటాడు. చిల్.
చిల్. మీ హాస్టల్ పక్కనే గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయా?
గర్ల్స్ హాస్టల్ లేవండి.
అదేనా మీ బాధ?
బాధ ఏం లేదండి, అట్లేమి వాళ్ళు లేకపోవడమే మాకు చాలా మంచిదని నా అభిప్రాయం.
Okay, thank you, thank you.